హాయ్ మా. సో ఇది కూడా వేరే వాళ్ళ ప్రాబ్లమ్మా, మీతో డిస్కస్ చేస్తున్నా నేను. చాలామంది ప్రాబ్లం ఉంటుంది, ఎందుకంటే ఇప్పటికి కూడా అత్తగారులకి చాలానే ఈగో ఉంటుంది, ఈగోయిస్టిక్గా ఉంటారు. ఒక క్వశ్చన్ ఇది, మీరు చూసుకోవచ్చు నా కామెంట్స్లో. మా అత్తగారికి చాలా పొగురు, అహంకారం, ఏం చెప్పినా వినదు. సో మా వారితో ఉన్నవి లేనివి కల్పించి చెప్పి నా మీద ఎప్పుడూ తిట్టిస్తుంటుంది అని ఒక కోడలి బాధ అన్నమాట. నిజమే మా, అంటే అనుకుంటున్నాం అమ్మాయిలు చాలా మారిపోయారు, అత్తగారిని చాలా హింస పెడుతున్నారు అని చెప్పేసి. కానీ అత్తగారిని వలన నలిగే కోడళ్ళు కూడా ఇప్పటికి కూడా చాలామందే ఉన్నారు. వీళ్ళ పర్సంటేజ్ ఈక్వల్గా కూడా ఉంటుంది, 50-50% ఉన్నారనమాట. విచిత్రం ఏంటంటే పాపం సాఫ్ట్గా ఉండే అత్తగారులకి కొంచెం నోరు ఎక్కువగా ఉండే కోడళ్ళు దొరుకుతారు, గయ్యాళ్ళలాగా ఉండే కోడళ్ళు. అలానే కొంచెం మంచిగా ఉండే కోడళ్ళకి గయ్యాళత్తలు దొరుకుతూ ఉన్నారు. ఎవరికి వాళ్ళు దొరికితే అసలు ప్రాబ్లమే ఉండదు, చాలా చక్కగా ఉంటుంది ఆ ఫ్యామిలీ అన్నమాట. సో నా క్లయింట్స్ ఇప్పటికి కూడా కొంతమంది చెప్తూ ఉంటారు, మేడం నేను ఎంతో అణిగి మణిగి ఉంటాను, తను చెప్పిందే చేస్తాను, ఆఖరికి వంట కూడా మా అత్తమ్మని అడిగే చేస్తాను ఇప్పటికి కూడా, అయినా కానీ ఆవిడకి సాటిస్ఫాక్షనే ఉండదు మేడం, నా మాట వినలేదు అని ఎప్పుడు చెప్తూ ఉంటుంది మా వారికి అని. ఇది ఒక్కళ్ళకు కాదు, చెప్పాలి అంటే కొన్ని వేల లక్షల మంది ప్రాబ్లమ్మా. అంటే ఇప్పుడు నేను అత్తగారి పొజిషన్లో ఉన్నాను, దేవుడి దయ వలన మా అత్తగారు మంచివాళ్ళు, కానీ నేను మా అత్తగారి వలన చాలా సఫర్ అయ్యాను అనుకోండి, నేను కొంచెమన్నా రియలైజ్ అవ్వాలి, నా కొడుకు పుట్టాడు, నా కోడల్ని నేను చాలా బాగా చూసుకోవాలి అనేసి. ఇది లేకుండా ఓ నేను అత్తగారిగా వచ్చాను కదా, నా కోడల్ని మా అత్త నన్ను ఎలా చూసిందో అంతకంటే ఎక్కువ చూడాలి అనుకుంటున్నారు చాలామంది అత్తగారులు. ఇది చాలా తప్పమ్మా. ఫస్ట్ మనం ప్రేమను ఇవ్వాలి కోడలికి కదా. నువ్వు నా మనిషివి, మా ఫ్యామిలీలో ఒకదానివి, నువ్వు నా కూతురులాగా అని ఉంటే కోడలు తప్పకుండా బాగుంటారు. చాలామంది ఒక 10-15%ని తీసేయండి. కానీ మనం ఎప్పుడైతే ఇలా ఈగోయిస్టిక్గా అహంకారంతో ఉంటామో, సర్టెన్ ఏజ్ తర్వాత, అంటే ఒక 15 ఇయర్స్ అయిన తర్వాత, 20 ఇయర్స్ అయిన తర్వాత వాళ్ళు మన మీదకి లేస్తారు, నువ్వేంటి చెప్పేది నాకు అన్నట్టు. అవునంటారా కాదంటారా? సామెత ఉంది కదమ్మా, పిల్లిని గదిలో పెట్టి కొడుతూ ఉంటే అది కూడా ఎదురు తిరుగుతుంది అని చెప్పేసి అని. అలానే అన్నమాట. మనుషుల్ని మనం మనుషుల్లాగా చూసుకోవాలి, మన ఫ్యామిలీలోకి వచ్చిన తర్వాత మన అమ్మాయిలాగా అనుకోవాలి. పోనీ ఓ అంటూ మీరు ప్రేమ కురిపించకపోయినా బాధ్యతగా ఉండండి.
రాచి రంపాన పెట్టద్దు. ముఖ్యంగా చాడీల్మా, ఇది ఎందుకు చెప్పుకుంటారో నాకు అర్థమే కాదు. మా అమ్మ కూడా చెప్పేది, నా ఏజ్ వాళ్ళు చెప్తారు, ఇప్పుడు 30 ఇయర్స్ వాళ్ళు చెప్తున్నారు. ఇది ఇలా ఇంకా పరంపరలాగా కొనసాగుతూనే ఉండాలా మనకు? కొంచెం బ్రాడ్ మైండ్తో ఉండలేమా? కోడలంటే పరా ఇది, కోడల మీద ఏమన్నా చెప్పొచ్చు, కొడుకు మనవాడు. పాపం కొడుకేం చేస్తాడు మా? నిజంగా ప్రాబ్లం లేకపోతే కూడా కోడల్ని ఏదో అమ్మను సాటిస్ఫై చేయాలని ఏదో ఒక మాట అంటాడు. ఎందుకంటే అట్లా అనకపోతే ఆవిడకి తృప్తి ఉండదు. కొంతమంది కోడళ్ళకి భయం అమ్మని చూస్తే. ఏంటంటే పాపం ఇష్టం లేకపోయినా వాడికి అమ్మ ముందు అనాలి కాబట్టి అంటారు. ఆ అమ్మాయి కూడా చాలా సాఫ్ట్ అనుకోండి, ఏం చేస్తుంది, ఏడుస్తూ కూర్చుంటుంది ఇంకా రూమ్లోకి వెళ్ళి. అమ్మాయికి సపోర్ట్ ఎవరు ఉంటారు? సో గయ్యాల అత్తలకి వాళ్ళ హస్బెండ్స్ కూడా ఏం అనలేరు మా, ఎందుకంటే వాళ్ళ మీద కూడా ఇంత గొంతేసుకొని అరుస్తారు. సో మామగారులు కూడా ఏం మాట్లాడలేరు. ఇంకా కొంతమంది అయితే మామగారులు కూడా వేరేగానే ఉంటారు, ఇద్దరు కలిసి తిడుతూ ఉంటారు. ఎంత నరకమ్మా, ఒక మనిషిని ఇలా హింస పెట్టడం అనేది చాలా దారుణం. ఒక్కసారి ఆలోచించండి, ఒక మనిషి ఉదయం లేస్తే ఆ అమ్మాయి ఏం చేసినా సాటిస్ఫాక్షన్ లేకుండా ఉదయం నుంచి రాత్రి వరకు నసపెట్టుకుంటా ఉంటే ఎలా ఉండాలి అమ్మాయి? అంటే మీరు అనొచ్చు, ఈ రోజులు ఎవరున్నారు మేడం అని అనొచ్చు. ఉన్నారమ్మా, అమ్మాయిలు అందరూ చెడ్డగా ఏం లేరు, చాలా సాఫ్ట్గా ఉండే అమ్మాయిలు, చాలా మంచిగా ఉండే అమ్మాయిలు ఉన్నారు. నాకు చెప్తూ ఉంటారు. ఒక అమ్మాయి గురించి చెప్తాను నేను. తను మంచి జాబ్ చేస్తుంది, ఉదయాన్నే 4:30కు లేచి పనులన్నీ చేసుకుంటుంది. అంటే ఆ టైంలో హెల్పర్ రాదు కదా, 2 కూరలు చేసి పెట్టేస్తుంది, బియ్యం కడిగి కుక్కర్ కూడా రెడీగా పెట్టేస్తుంది, టిఫిన్ చేసి పెట్టేస్తుంది, ఆఫీస్కి వెళ్ళిపోతుంది 8:30కి. ఈవినింగ్ వచ్చిన తర్వాత వాళ్ళ అత్తమ్మ కనీసం అమ్మాయికి టీ కూడా చేసి పెట్టదు. అమ్మాయి ఆవిడకి ఏం పని లేదు, ఇంట్లో ఖాళీగా కూర్చొని ఉంటుంది. అంత పెద్ద ఆవిడ కూడా ఏం కాదు, ఖాళీగా కూర్చొని ఉంటుంది. ఈ అమ్మాయి టీ చేసుకొని తాగాలి, ఫ్రెష్ అప్ అయిపోయేసి మళ్ళీ వంట చేసుకోవాలి, ఒక్క కూర కూడా చేసుకోలేదు. 55-60 ఇయర్స్ ఉండే వాళ్ళకి ఏం కష్టమ్మా, వంటలు చేసుకోలేరా ఇళ్లల్లో? పోనీ ఒక హెల్పర్ని పెట్టుకొని మీరే చేసుకోలేరు, హెల్త్ బాగాలేదంటే కూడా పోనీ అది కూడా వద్దు, మీరు వంట కూడా చేసుకోలేరు. ఈ అమ్మాయి వాళ్ళ అత్తగారు మంచిగా ఒక మాట కూడా మాట్లాడరు ఆవిడతో. ఇప్పుడు వచ్చావా, అదిగో బాబున్నాడు చూడు, విసిగిచ్చాడు ఇంతసేపు, చూసుకో అని చెప్తారనమాట. సో ఇలాంటి అత్తగారులతో ఏ కోడలకు ఉండాలనిపిస్తుంది చెప్పండి? ప్రేమ, అనుబంధాలు, కుటుంబాలు అని అనుకుంటాము. ఏ మాత్రం సాఫ్ట్ కార్నర్ లేని అత్తగారితో ఒక కోడలికి ఎందుకు ఉండాలనిపిస్తుంది? మళ్ళీ డబ్బులు మొత్తం ఆవిడకే ఇవ్వాలి, భయం లేకపోతే. పెద్దరికం మాత్రం కావాలి అత్తగారికి.
సో పుట్టింటి నుంచి పుట్టింటికి వెళ్తే ఏదో ఒకటి తీసుకురావాలి గిఫ్ట్, ఆవిడకని కాదు ఇంటికి తీసుకురావాలన్నమాట ఒక వస్తువు. సో ఎక్స్పెక్టేషన్స్ ఎంత అసహ్యమ్మా. పెళ్ళై 10-12 సంవత్సరాలైనా కానీ ఒక కోడలు వెళ్ళి అమ్మగారింటికి వెళ్తే ఏదైనా ఒక కాస్ట్లీ గిఫ్ట్ తీసుకురావాలి అంటే అవతల వాళ్ళకు ఆ స్తోమత ఉండాలి కదా. ప్లస్ కూరలు ముందు రోజు అడిగి పెట్టుకోవాలి, ఈ అమ్మాయి ఇష్టానికి ఈ అమ్మాయి చేయడానికి కూడా లేదు. అన్నిటికంటే ముఖ్యంగా అమ్మగారింటికి పెళ్ళి ఉంటేనే వెళ్ళాలి, లేదా ఏదన్నా పెద్ద ఫంక్షన్ ఉంటేనే వెళ్ళాలి. వెళ్ళడానికి లేదు, పర్మిషన్ ఇవ్వదు, అత్తగారు ఇవ్వరు. నేను అడిగాను, మీ వారికి చెప్పి వెళ్ళొచ్చు కదా అమ్మ అనేసి. మా వారు అమ్మనే అడగమంటారు మేడం, ఎందుకంటే ఆయనకు భయం అని కాదు, ఎందుకు గొడవ. ఒకవేళ మా ఇన్ని సంవత్సరాలు ఎలా ఉన్నారు, కొంచెం మాట్లాడొచ్చు కదా, ఏంటి అత్తమ్మ ఇలా ఉన్నారు అని అంటే, మేడం 10 రోజులు సతాయిస్తుంది మేడం, అసలు ఇంకా ప్రతి ఒక్కళ్ళని తిడుతూనే ఉంటుంది, ఇల్లు ఒక నరకంలాగా చేస్తుంది అని చెప్పింది అనమాట తను. సో నాకు అనిపిస్తుంది పాపం ఇట్లాంటి సిచ్యుయేషన్లో ఆ అమ్మాయి ఉంది అంటే చేతులైతే నమస్కారం పెట్టాలి అమ్మాయికి. ఎవరైనా కానీ ఎందుకుంటారమ్మా వేరేగా వెళ్ళిపోదామంటారు, ఒకడే కొడుకు అయినా కానీ ఎంతమంది లేరు వేరుగా, ఇలా ఉన్నారు అత్తగారులు. అలాంటప్పుడు ఎందుకుమ్మా మరి కొడుకు కోడలు మన దగ్గర ఉంటారు, అవసరం ఏంటి వాళ్ళకి, వెళ్ళిపోతారు. ఇలాంటి పరిస్థితి ఏ అత్తగారు తెచ్చుకోకూడదుమ్మా. కుటుంబం బాగుండాలి, కొడుకుతో అంత ప్రేమగా ఉంటారు, కోడల మీద ఆ ప్రేమ ఎందుకు రాదు? పోనీ అంత ప్రేమ అవసరంలో ఒక 10% ప్రేమ చూపించవచ్చు కదా, అమ్మాయి బాగుంటుంది తప్పకుండా. పోనీ ప్రేమ కూడా చూపించొద్దు, కొంచెం అభిమానంగా ఉండండి. అయ్యో పాప కష్టపడ్డావా, ఇదిగోమ్మా ఈ టీ తీసుకో, లేదా కాఫీ తీసుకో, వచ్చేటప్పటికి ఇదిగో నేను ఒక కూర చేశాను, ఇంకేదన్నా నువ్వు ఇష్టపడింది చేసుకో. కొంచెం మనకు చేతనైనంత హెల్ప్ మనం చేయొచ్చు కదా. ఒక్కసారి ఆలోచించండి మా అత్తగారులు పొజిషన్లో ఉన్నవాళ్ళు. అత్తగారంటే ఒక రాక్షసులాగా ఉండాల్సిన అవసరం లేదు మా, పోనీ అమ్మలా కూడా ఉండొద్దు, మీరు మోడరేట్గా ఉండండి. నువ్వు మా ఇంట్లో మనిషివమ్మ, నాకు కూడా నీ మీద ఇష్టం ఉంది అని తెలిసేట్టుగా చేయండి. కోడలు బాగుంటారు మా, ప్లస్ మనం కొడుకుతో హ్యాపీగా ఉండొచ్చు. నేను ఒక్కదాన్నే ఉండాలి, నేను మా వారే అనుకున్నారు, అది మీ ఇష్టం. నిజంగా ఇలా ఉంటే మాత్రం ఏ కోడలు ఉండదు మా. కొడుకులు కూడా చూస్తారు చూస్తారు, తర్వాత వాళ్ళకు కూడా విసుగొచ్చి మనల్నే అరుస్తారు, ఎందుకంటే తప్పు మందే కదా. కాబట్టి ఆ పరిస్థితి రానిచ్చుకోకూడదు. నేనైతే చెప్తాను, పాప 6-7 సంవత్సరాలు అయిపోతే కొంచెం నోరు ఉంచండి అమ్మా అని చెప్పేసి. తిట్టకండి, అత్తమ్మ ఏంది ఇది ఇలా మాట్లాడుతున్నారు, నాకు ఇట్లా ఇష్టం లేదు, ఇలా మాట్లాడకండి, నన్ను ఎలా ఉండమంటారని అడగండి, కొంచెం అన్నా భయం వస్తుంది అని చెప్పేసి. మీరు ఆ మాట అనకపోతే 10 అయినా 20 సంవత్సరాలైనా కానీ అత్తగారు అలా వాయిస్తూనే ఉంటారు మిమ్మల్ని.
అడగడంలో తప్పు లేదు మా, గొడవలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కానీ సీరియస్గా నాకు నచ్చడం లేదు అని అడగండి మీ అత్తగారులని. కొంచెమన్నా వాళ్లకు కొంచెం ఆలోచన వస్తుంది. నిజంగా మీ మీద ఇష్టం ఉంటే, మీరు ఇంట్లో ఉండాలి అనుకుంటే బాగుంటారు మీతో, కొంచెమన్నా ఆలోచించి. నేనైతే ఇది చెప్తాను. లేదు మా అత్తగారు అలా చెప్తే కూడా వేరేగా ఉంటారు అంటే ఇంక వాళ్ళని మనం ఏం చేయలేమా, మీ డెసిషన్ మీరు తీసుకోవాలి. కానీ అత్తగారులు మాత్రం కోడల మీద కొంచెం అన్నా ప్రేమగా ఉండాలి, ఒక 10% మా ఆలోచించండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను మా. మీ అభిప్రాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. బాయ్.